అసలు నిద్ర పట్టని వాళ్ళు, డిప్రెషన్లో ఉన్నవాళ్ళు. ఒక ఆవిడ ఏమైందంటే, నాకు తెలిసిన ఆవిడ డల్లాస్లో నేను జాబ్ చేసేటప్పుడు నా ఫ్రెండ్ వాళ్ళ ఆవిడ అనమాట.
హ్మ్. హ్మ్.
తను ఏంటంటే ఫస్ట్ స్ట్రెస్, ఆఫీస్లో కొంచెం ఎక్కువ స్ట్రెస్ ఉందని అనుకుని తర్వాత పట్టించుకోలేదు, పర్లేదు అలానే వర్క్ చేసుకుంటూ వెళ్ళిపోతే.
హ్మ్.
తర్వాత కొన్ని రోజులు యాంగ్జైటీ, పానిక్ అటాక్స్ రావడం స్టార్ట్ అయిందన్నమాట. గుండె దడగా ఉండడము, చాలా కొంతసేపు వరకు కంగారు పడిపోవడం ఇప్పుడు స్టార్ట్ అయింది.
ఓకే.
అప్పుడు నుంచి డాక్టర్ దగ్గరికి వెళ్తే డాక్టర్లు ఏం చేస్తారు, చక్కగా ట్యాబ్లెట్లు ఇస్తారు. ట్యాబ్లెట్లు ఇచ్చిన తర్వాత ట్యాబ్లెట్లు వేసుకుంది, అయినా కానీ తగ్గట్లేదు. రోజు రోజుకు ఇది మానసిక వ్యాధికి పెద్ద మందులు లేవు అన్నట్టుగా అంటారు.
అవును. అవును.
అలానే అంటే ఎన్ని ట్యాబ్లెట్లు వేసుకున్నా తను అది వ్యాధి ముదిరిందే కానీ తగ్గలేదు అనమాట.
హ్మ్.
తను డిప్రెషన్లోకి వెళ్ళిపోయింది.
హ్మ్.
డిప్రెషన్ రావడం, తర్వాత డిప్రెషన్కి మళ్ళీ ట్యాబ్లెట్లు వేసుకున్న తర్వాత అది బైపోలార్ డిసీజ్ అని వెళ్ళింది. అంటే డిప్రెషన్ బాగా డల్గా ఉంటారు, లేకపోతే బాగా యాక్టివ్గా ఉంటారు, రెండు బైపోలార్ అటు ఇటు ఎక్కువ వెళ్తుంటారు.
హ్మ్. హ్మ్. ఓకే.
అప్పుడప్పుడు చాలా యాక్టివ్గా, కోపంగా, రకరకాలుగా అన్నీ తెలిసిన వాళ్ళుగా ఉంటారు. అప్పుడప్పుడు అసలు చాలా డిప్రెషన్గా అలా ఉంటారు.
అవును.
ఆ బైపోలార్ డిసీజ్ అని వెళ్ళిన తర్వాత, అక్కడికి వెళ్ళిన తర్వాత వాళ్ళకి నిద్ర పట్టదు. ఇంకా నిద్ర పట్టకపోతే చాలా అనీజినెస్ వచ్చి బైపోలార్ వెళ్ళిన తర్వాత వాళ్ళకి సూసైడ్ కానీ రెండే ఆప్షన్స్ ఉంటాయి అన్నమాట.
హ్మ్.
వాళ్ళకంటే మెంటల్ హాస్పిటల్కి వెళ్ళి కొంచెం షాక్ ట్రీట్మెంట్స్ ఇచ్చినా కానీ కొంచెం కొంచెం తగ్గుతుంటాం, మళ్ళీ అలాంటివి వస్తుంటాయి అన్నమాట.
హ్మ్.
వాళ్ళకంటే రెండే రెండు ఆప్షన్స్ అన్నమాట, సూసైడ్ కానీ మెడిటేషన్ కానీ.
హ్మ్.
ఓకే, అలానే అనిపిస్తుంది వాళ్ళు మెడిటేషన్. కానీ అక్కడ మెడిటేషన్ చేయాలంటే కొంచెం కష్టం అనమాట. అక్కడ దాకా అంత ముదిరిన తర్వాత అంటే ఎప్పుడైనా కానీ prevention is better than cure అని అక్కడికి వెళ్ళిన తర్వాత నేర్పించాలంటే కొంచెం మైండ్ ఆపాలంటే కొంచెం కష్టం అవుతాయి, ఉండరు వాళ్ళు వర్క్ అంత తొందరగా ఈజీగా అడాప్ట్ కాలేదు మైండ్ కానీ బాడీ కానీ వాళ్ళకి ఎంత అలా తగ్గించుకున్న వాళ్ళు ఉన్నారు, రేర్గా ఉన్నారు.
హ్మ్. ఫస్టు వాళ్ళు వినే స్టేజ్‌లో ఉండరు. అవన్నీ అవును. అవును. హ్మ్. హ్మ్.
బైపోలార్ వచ్చిన తర్వాత కూడా మెడిటేషన్ చేసి అంత బయటకు వచ్చిన వాళ్ళు ఉన్నారు.
హ్మ్.
వాళ్ళకి రియల్గా వాళ్ళు మహానుభావులు అనుకోవచ్చు, ఎందుకంటే అంత ఓపిక కావాలి వాళ్ళకి, ఎంత
నిజంగానే. సాధారణ స్థితిలో ఉన్నప్పుడే ఆలోచనలు కంట్రోల్ చేయలేని స్థితి నుంచి బయటపడడానికి చాలా సమయం పడుతుంది.
ఉంది టైం పడుతుంది. అటువంటిది ఇబ్బంది మానసిక అలజడులు ఇప్పుడే స్టార్ట్ అయ్యో పెరుగుతుంటే కొంచెం ముందుగానే చూసి మనము సరి చేసుకోవాలన్నమాట.
అట్లాంటి సమయంలో అంటే హ్మ్. హ్మ్.
తర్వాత ఆవిడ సూసైడ్ అటెంప్ట్ చేసుకుంటే వాళ్ళ ఆయన వెంటనే చూసి గుర్తుపట్టి 911 కాల్ చేసేస్తే వెంటనే డాక్టర్స్ అని ట్రీట్మెంట్ ఇస్తే బయటపడింది.
హ్మ్. హ్మ్.
బయటపడిన తర్వాత అప్పుడు వాళ్ళకు ఒక ట్రీట్మెంట్, సూసైడ్ అయితే ఎవరైతే చేసుకున్నారో వాళ్ళకి ఒక 1 month ట్రైనింగ్ ఇస్తాం, కోచింగ్ ఇస్తాం అనమాట.
హ్మ్.
వాళ్ళకి బాగా బాగా కౌన్సిలింగ్ ఇస్తాం అనమాట, బ్రెయిన్ వాష్ లాగా అనమాట.
ఆహా! బ్రెయిన్ వాష్ చేసేస్తారు.
సూసైడ్ మాత్రం చేసుకోవద్దని.
<chuckles> హ్మ్.
నాకు 9 year daughter అనమాట. డాటర్ అయితే ఒకరోజు అడుగుతుంది అనమాట, డాటర్ని చూడడానికి వారానికి ఒక 5 నిమిషాలు టైం ఇస్తారు.
ఆ!
ఓకే, అంతా కూడా వాళ్ళ సిస్టమ్ ఎలా ఉంటే వాళ్ళు బాగా వీళ్ళు సూసైడ్ నెక్స్ట్ టైం ఎప్పుడు చేసుకోకుండా ఉండాలని బాగా ట్రైనింగ్ ఇస్తారు.
ఆ!
డాక్టర్తో 5 minutes మాట్లాడాలి, అది కూడా కిటికీలో ఉండాలి, బయట కిటికీలో నుంచి బయట మాట్లాడాలి కదా.
హ్మ్.
అయితే ఆమె డాక్టర్ మాట్లాడి వెళ్ళిపోతుంటే డాక్టర్ గారు నాకు మా కూతురుతో మాట్లాడి ఇంకా టైం కావాలండి అని అడిగిందంట.
హ్మ్.
నాకు చాలా అసలు 5 నిమిషాలు సరిపోవట్లే అండి, ఇంకా టైం ఇవ్వండి అంటే డాక్టర్ అన్న నువ్వు సూసైడ్ అప్పుడు కనుక సక్సెస్ అయితే నువ్వు అసలు ఒక నిమిషం కూడా ఉండకపోయేది కదా, నీకు 5 నిమిషాలు ఇస్తున్నా సంతోషపడు, మరి నెక్స్ట్ టైం చేసుకోవద్దు కదా అంటే చేసుకోండి.
అంతే కదా! హ్మ్.
అలా అలా చేసిన తర్వాత ఆఫ్కోర్స్ బయటకు వచ్చిన తర్వాత కూడా ఇంకా ఎంత కౌన్సిలింగ్ ఇచ్చినా కానీ క్లియర్ కానందువల్ల తను డైవర్స్ ఇచ్చేసి తను ఇంకా ఇబ్బందులే ఉంటున్నాయి అన్నమాట.
హ్మ్. హుహుహు.
మెడిటేషన్ అనేది దానికి ఇంపార్టెన్స్ ఇవ్వాలి. ఇవాళ రేపున ముఖ్యంగా సొసైటీలో కలియుగంలో డిప్రెషన్ అనేది ప్రతి ఐదుగురిలో ఒకరికి వస్తుంది అన్నమాట.
హ్మ్. హ్మ్.
కాబట్టి మెడిటేషన్ అనేది పేరెంట్స్ దగ్గర నుంచి అందరూ అసలు ఎవరైనా కానీ ఇంపార్టెన్స్ ఇచ్చుకుంటూ నేర్పించాలి. ఇవాళ రేపున స్టూడెంట్స్ చిన్న పిల్లల నుంచి స్ట్రెస్ అయిపోతున్నారు.
హ్మ్.
ఆ స్ట్రెస్ వల్ల అంటే వాళ్ళు ఓకే ఎదుగుతారా అంటే బాగా ఈ స్ట్రెస్ ఉండడం వల్లే అంటే అంటే good stress and bad stress అని రెండు ఉంటాయి అన్నమాట.
హ్మ్.
గుడ్ స్ట్రెస్ ఉంటే మంచిగా ఎదుగుతూ ఉంటారు, కొంచెం ఎక్కువైపోయింది అనుకోండి.
హ్మ్.
అందుకే ఒక గురువు గారు చెప్తారన్నమాట, మన ఆలోచనలని ఒక కుక్కను పెంచడం లాంటి అని చెప్తారన్నమాట.
హా!
అది కుక్క తను ఇచ్చే ఫుడ్ తను తింటుండాలి, యజమాని ఫుడ్ కూడా తినేసింది అనుకో, యజమాని వీక్ అయిపోతున్నా అనుకోండి.
అవును. హ్మ్. <laughs>
అలా చూసుకో మనసులో ఆలోచన ఎలా ఉండాలంటే ఓవర్ థింకింగ్ ఎప్పుడైతే అవుతున్నాయో కొంచెం ఎవరైనా అనిపిస్తే మనకు 1-2 రోజులు నిద్ర పట్టలేదు అనుకోండి, అప్పటి నుంచి మీరు ధ్యానము తప్ప వేరే సొల్యూషన్ ఎక్కడ పెట్టుకున్నా అవన్నీ సొల్యూషన్స్ వల్ల ఈ టాబ్లెట్స్ సైడ్ ఎఫెక్ట్స్ అంటే ఉంటుంటాయి.
అవును.